హాయ్ అందరికీ, నేను బొంత పైకి ఒక పైన పెట్టే కవర్ లాంటిది కుడుతున్నాను చూడండి. మీరు ఎప్పుడన్నా మిషన్ కుట్టిర్రా ఇట్లా? నేనైతే ఇట్లా చిన్న చిన్న ఇట్లా కుట్టు పెట్టుకుంటా, ఏమైనా డ్రెస్సులు కుట్టు పెట్టుకుంటా, ఏమైనా బ్లౌజులు కుట్టుకుంటా అంతే. ఓన్లీ ఇంట్లో, బయట వాళ్ళే కాదు, పిల్లల్ని పట్టుకుని కష్టమవుతుంది కాబట్టి అట్లా. ఇంకేమన్నా సెట్ చేసుకునేటి ఉంటే అట్లా సెట్ చేసుకున్నాను అట్లా అన్నట్టు. కంప్లీట్, మొత్తానికి కుట్టడం అయిపోయింది. ఒకసారి నేను ఇందులోకి పెట్టి చూపిస్తాను. ఇట్లా మొత్తం ఇట్లా డబ్బా షేప్ అయితే కుట్టేసిన అన్నమాట. ఇది బొంద, దీన్ని లోపల ఇట్లా పెట్టేసి మనం లాస్ట్కి ఇటు కార్నర్ ఇట్లా కుట్టేసుకోవచ్చు, లేదంటే ఓపెన్గా కూడా ఉంచుకోవచ్చు అన్నట్టు. ఓపెన్గా ఉంచితే ఏంటంటే మనం బొంత పెట్టినాక తీసేసి దీన్ని సపరేట్గా పిండుకోవచ్చు, దీన్ని సపరేట్గా పిండుకోవచ్చు. నేను వేసి చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇట్లా ఫుల్గా ఎట్లా ఉంది, సెట్ అయినా ఓకేనా చూడురి. ఇది ఇప్పుడు బొంత అన్నట్టు. దీన్ని మనం మిషన్ పైన కూడా ఇట్లా డైరెక్ట్ క్లోజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగే సపరేట్గా ఉంచి వాష్ చేసుకోవచ్చు అన్నట్టు. కొంచెం పిల్లలు ఉంటే అంగడంగడ అవుతుంది, సో మనం సపరేట్గా వాష్ చేసుకుంటే తొందర ఈజీ అయిపోతుంది, బెటర్. ఈ చీరలు నేను ఇలా ఎలా చేశానో మీకు వాళ్ళకని కావాలంటే కామెంట్లో పెట్టండి, నేను.